హలో పీపుల్, గుర్తుందా మీకు? నేను ఒకరోజు చెప్పిన, నేను ఒక ప్లేస్లో దీపాలు పెడతా, అది ఎక్కడో గెస్ చేయమని. మీరు ఎవరు గెస్ చేయలేదు. ఈ టెంపుల్ మహేశ్వరం గేట్ దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. నాకెందుకో శ్రీశైలం పోయినా కూడా రాని తృప్తి ఈ టెంపుల్కి వస్తే వస్తుంది. నేను ప్రతి కార్తీక మాసం ఇక్కడ దీపం వెలిగిస్తున్నా ఒక 5-6 ఇయర్స్ నుంచి అయితే. నాకు ఈ ఇయర్ వెలిగిస్తున్నా లేదా అని మస్తు భయం అయింది, కానీ వెలిగించిన మొత్తం మీద. ఆయన ఆజ్ఞ అట్లుంది కాబట్టి అట్లా జరిగిపోయింది, వెలిగించిన. ఎక్కడా లేని ప్రశాంతత నాకు ఈ టెంపుల్ వస్తే వస్తుంది. నేను ఎప్పుడైనా సిటీ పోతుంటే ఖచ్చితంగా వీలున్నప్పుడు టెంపుల్ దగ్గర ఆగి దర్శనం చేసుకునే వెళ్తాం. ప్రతి ఇయర్ నేను నైట్ టైంలో వచ్చి ఇక్కడ దీపాలు పెడుతుండే. సో నిన్న మొన్న నేను సిటీ సైడ్ వచ్చిన, తుక్కుగూడ వరకు వచ్చినా కానీ నాకెందుకో వీలు లేకుండే. ఇంకా నైట్ అంతా భయమైంది, నేను అక్కడ దీపం పెడతానా లేదా పెడతానా లేదా అని. ఫైనల్గా తెల్లారేసరికి ఈ టెంపుల్కి వచ్చి దీపం అయితే పెట్టేసిన. నేను కొన్ని సెంటిమెంట్గా ఉంటాను, నేను పలానా దగ్గర ఈ టైంలో ఇది చెయ్యాలి అని ఒక ఇయర్ ఇయర్ అట్లా నాకు ఇంప్రూవ్మెంట్ అనిపిస్తే నేను చేస్తూనే ఉంటా. మీరైతే సబ్స్క్రైబ్.